Hi Shesha and Maggam stitching channel. మనం మగ్గం వర్క్ నేర్చుకునేటప్పుడు, మగ్గం వర్కే కదండి, ఏదైనా నేర్చుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు అయితే ట్రై చేయాలి. ప్రాక్టీస్ బాగా చాలా ముఖ్యమండి. ప్రాక్టీస్ చేయలేనిదే మనకి ఏదీ రాదు. అందుకనే అప్పుడప్పుడు మనకు టైం దొరికినప్పుడల్లా మనకు వచ్చేసింది కదా అని పక్కన కూర్చోకూడదండి. ఇలా ఏదో ఒకటి డ్రా చేసుకుని డ్రాయింగ్ డ్రాయింగ్ కింద వేసుకుని ఏదైనా మనం కుట్టుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలండి. ఒకటికి పదిసార్లు ప్రాక్టీస్ చేస్తే మనకు రాదంటూ ఏమీ ఉండదు. అలాగా ఖాళీగా కూర్చుండి మనకి వచ్చిందే కదా తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అని అనుకున్నారనుకోండి, వచ్చింది కూడా మర్చిపోతూ ఉంటారు. ఆ విషయం గుర్తుపెట్టుకుని చేయండి. అలాగే ఇప్పుడు ఈ రోజైతే నేను ఒక లాంగ్ వీడియో అయితే పెడతానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మీకు యూజ్ అవుతే చూడండి. అలాగే వీడియోకి ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. ఇంకా అలాంటప్పుడు వీడియోలు పెడదామనే ఇంట్రెస్ట్ కూడా నాకు ఉండట్లేదండి. క్లాస్ ఫోర్తోనే ఆగిపోయింది. క్లాస్ ఫైవ్ పెడదామంటే ఎందుకు సబ్స్క్రైబర్స్ కూడా రావట్లేదు, అవసరమా అని నాకు అనిపిస్తుందండి.